సదానంద యోగి చెప్తారు కదా, కోరి సాధించరాదు, కోరక వచ్చింది కాదనరాదు. వస్తూ ఉంటే వస్తూ ఉందని సంబరపడరాదు, పోతూ ఉంటే పోతుందని బాధ చెందరాదు. ఇది మనకి Patriji గారు పదే పదే చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికంటే ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటూనే ఉంటారు. వాళ్ళని మనం కంపేర్ చేసుకో. మనం వచ్చింది పని ఒకటి, మనం చేయవలసింది ఒకటి. ఇక్కడికి వచ్చాక ధనం మీద వ్యామోహం పెరుగుతుంది. అందరూ ధనానికి ప్రాముఖ్యం ఇస్తే సామాన్యులంతా ధనం వెనకాల పడతారు. వాడికి ఎంత ఉంది, నాకెంత ఉంది, ఎంతసేపు ఏ కవురు, వాడంత సంపాదించాడు, వీడింత సంపాదించాడు. సామాన్యులు నలుగురిని చూస్తే, మీరు చూస్తే మగవాళ్ళని ఎవరినైనా, ఫ్రెండ్స్ ఎవరినైనా చూస్తే ఏ మాటలు, నువ్వెంత సంపాదించావు నీకేమో, నువ్వెంత సంపాదించావు నీకు. కానీ ఆత్మజ్ఞాని ఈ ఆలోచనలు ఉండవు. ఇంకా సంపాదించాలనే కోరిక ఉండదు. అది కావాలి ఇది కావాలని ఉండదు. అవసరాలకు పరిమితం అవుతుంది. కోరికలు అదుపులో ఉంటాయి. తృప్తిగా ఉంటాడు. తన మనసును స్వాధీనంలో ఉంచుకుంటాడు. ఈ లక్షణాలన్నీ సామాన్యుల్లో ఉండవు. ఒకవేళ మనలో కూడా ఆ లక్షణాలు ఉంటే ఖచ్చితంగా మనం కూడా జ్ఞానులమే అని గుర్తెట్టుకోండి.